హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్. వాళ్ళ ఎండు చేపలు గోంగూర కర్రీ చేస్తున్నాను, కూర చేస్తున్నాను చూడండి. కావలసినవి ఎండు చేపలు చక్కగా కడిగి పెట్టేసుకున్నాను, వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఏపాలి. పచ్చిమి పచ్చిమిరకాయ ఉల్లిపాయ కోసాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసాను. పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలి. టమోటాలు మూడు, ఉప్పు, కారం, పసుపు మొత్తం రెడీ చేశాను. ఇప్పుడు కూర మొత్తం స్టార్ట్ చేస్తాను. యూట్యూబ్లో పెడతాను ఫ్రెండ్స్, చూడండి, చాలా బాగుంటుంది. ఇది వాష్ చేశాను కదా చక్కగా. ఇది ముళ్ళ గోంగూర అంటారు, ఇంగ్లీష్ గోంగూర అంటారు, ముళ్ళ గోంగూర అంటారు. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చేప కూరకి చాలా టేస్టీగా ఉంటుంది, చూడండి తప్పనిసరిగా. ఇది వాష్ చేశాను. కొత్తిమీర లాగా కోసుకోవాలి. ఇది ఎండు చేప ముక్కలు అయితే వేపుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. అంటే బాగా కాదు, కచ్చా పక్కాగా కొంచెం ఏగి ఏగినట్టుగా అయితే బాగుంటుందని ముక్క. ఇందులోనే పచ్చిమిరకాయ ఉల్లిపాయ వేగాలి, చక్కగా వేపేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయ అదే ఎండు చేప ముక్కలు వేగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. అది ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసాను. ఎండు చేపలు అయితే వేపి పక్కన తీసేసాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం సేపు మగ్గనిద్దాం చక్కగా. పచ్చిమిరకాయ ఉల్లిపాయ వేగింది ఫ్రెండ్స్, చూడండి. ఇందులో టమాటా వేసేస్తున్నాను. టమాటా కొంచెం మగ్గాక చేపలు వేసుకుందాం. చూడండి, పచ్చిమిరకాయ టమోటా ఉల్లిపాయ చక్కగా వేగిపోయింది ఫ్రెండ్స్. అందులో ఎండు చేపలు వేసేద్దాం. ఇప్పుడు ఎండు చేపలు వేసి ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం నీళ్ళు వదిలేసి ఉడకనిద్దాం. కానీ యూట్యూబ్లో ఫుల్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూడండి తప్పనిసరిగా. వేగిపోయింది ఫ్రెండ్స్, చూసారా, చక్కగా వేగింది. ఇందులో వేపిన ముక్కలు వేసేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసేస్తున్నాను.
ఎప్పుడైనా సరే ఇందులో పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలి. కారం అయితే తక్కువ ఉన్నా పర్లా, అంటే తినేవాళ్ళు కారం తినేవాళ్ళు దాన్ని బట్టి వేసుకోవచ్చు. కర్రీ ఉడికాక కూడా కొంచెం పక్కన తీసుకొని కర్రీ అయినా తినాలనిస్తే కర్రీ అయినా తీసుకోవచ్చు. ఇందులో వాటర్ పోద్దాం. వాటర్ చాలు ఫ్రెండ్స్, ఇన్ని వాటర్ పోస్తే చాలు. కొంచెం కూర ఉడికాక గోంగూర కొత్తిమీర లాగా కోసుకుందాం. కొత్తిమీర లాగా కోసి అప్పుడు అందులో పెట్టేస్తే గోంగూర అది రెండు ఉడికిపోతాయి. కర్రీ ఈ కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులో గోంగూర కొత్తిమీర లాగా కోసుకొని పెట్టుకున్నాను చూడండి, వేస్తున్నాను ఇందులో. ఇలాగా కొత్తిమీర లాగా కోసుకొని పెట్టుకోవాలి. ఇది చక్కగా నూనె అంతా పైకి తేలేదాకా, నూనె మాత్రం ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్. ఇందులో నూనె అంతా తేలేదాకా చక్కగా గోంగూర కూడా ఉడికేటట్టు ఉండాలి. లాస్ట్లో దింపుకునే ముందు కరివేపాకు కొత్తిమీర వేద్దాము. చూసారా ఫ్రెండ్స్ కర్రీ ఎలాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ. అసలు చూడండి, చూస్తుంటేనే తినేసేయాలి, ఇప్పుడే తినేసేయాలి అనిపిస్తుంది. కొత్తిమీర వేసేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి కూర. ఇది ఇష్టపడని వాళ్ళే ఉండరు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, అసలు ఇష్టపడని మనిషే ఉండరు. చూసారా, ఉప్పు కారం పసుపు మొత్తం సరిపోయింది ఫ్రెండ్స్. అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. నూనె ఇలా తేలాలి, ఇలా తేలితే బాగుంటుంది. చూసారా నూనె ఎలా తేలిందో.
ఇది మూడు రోజులైనా చాలా, మూడు నాలుగు రోజులైనా బాగుంటుంది. కానీ నేను మూడు రోజులైనా తింటాను ఫ్రెండ్స్, మూడు రోజులకైనా తింటాను, అంత ఇష్టం నాకైతే. మా ఫ్యామిలీలో మొత్తానికి అంత ఇష్టం ఈ కర్రీ కర్రీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఉంటా bye. Support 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 friends. ఉంటా బాయ్.